సపోటాలండి కేజీ అరవై రూపాయలండి.
ఎంతమ్మా ఇది
కేజీ అరవై రూపాయలండి. అరవై రూపాయలు.
కేజీ?
అరవై రూపాయలు.
అరవై రూపాయలా?
అరవై రూపాయలండి.
అవి కేజీ ఉండవు కదా, అది
ఉంటాయి సార్, కేజీ కేజీ కాటా ఉంటాయి సార్.
కేజీ ఉండవు కదా అంటున్నా. అది కేజీ ఎట్లా ఉంటాయి?
కేజీ కేజీ ఉంటాయి అరవై రూపాయలు సార్.
ఇది
తీసుకోండి.
ఉన్నాయా కేజీ?
ఉంటాయి సార్. వేసి కవర్లో వేసి
తెచ్చి ఉన్నాను. వేయండి దాంట్లో.
కవర్లో వేసి
ఈ పాప ఎవరు?
మా అమ్మాయి సార్.
మీ అమ్మాయినా? ఏమ్మా ఎక్కడుంటారు మీరు?
మేము ఒంగోలులో సార్ ఉండేది.
ఎక్కడ, ఒంగోలులోనా?
ఆ ఒంగోలు ప్రకాశం గంటాపాలెం దగ్గర ఒడ్డుపాలెం సార్.
ఎక్కడ అది? గంటపాలెం ఏరియానా అది?
గంటాపాలెం ఏరియాలో సార్ ఉండేది.
రోజు అక్కడి నుంచి ఇక్కడికి వస్తారా మీరు?
ఆ రోజు ఆడ నుంచి ఇక్కడికి వస్తాం సార్.
ఏ మాకు ఎంత ఉంటే అంత వేయండి. ఎంత మిగిలితే రోజుకి మీకు?
రోజుకి రెండు వందలు ఒక్కోసారి మూడు వందలు అటు మిగులుతాయి సార్ సాయంత్రానికి. అంతే సార్.
అంతేనా మీకు మిగిలితే? దాంతో మీకు ఇల్లు గడవాలా దాంతోనే?
దాంతోనే గడవాలి సార్.
మీరేంటి అలా మాట్లాడుతున్నారు? మీరు మామూలుగా కళ్ళు కనపడవా మీకు?
కంటి చూపు కానరాదు సార్.
ఏదే లేచి నిలబడండి.
కంటి చూపు కానరాదు. కరోనా టైంలో ఐబీపీ వల్ల, కరోనా టైంలో ఐబీపీ
ఏదే కొంచెం ముందుకు నడవండి. ముందుకు ముందుకు రాలేరా?
కరోనా టైంలో ఐబీపీ వల్ల
చూపు కనపడదా? కనపడదా చూపు?
కనపడదు సార్.
కనపడవమ్మా?
ఆహా కనపడదు. కరోనా టైం కరోనా టైంలో ఐబీపీ వల్ల పోయినాయి సార్.
ఎలా పోయినాయి కళ్ళు ఆమెకి?
అట్ట కళ్ళు అట్ట పోయినాయి సార్. అట్ట ఇబ్బంది అవుతుంది ఇంట్లో కూడా జరగటానికి
అయ్యో సరే కూర్చోండి అమ్మా, మీరు కూర్చోండి, మాట్లాడండి, మీరు కూర్చోండి కూర్చోండి. ఏంటి? ఓకే ఇదిగోండి
సార్.
సపోటాకి, ఓకేనా?
సరే సరే.
మీ కుటుంబానికి ఖర్చులకి, కుటుంబం ఖర్చులకి ఇంకా తీసుకున్నా.
ఇదమ్మా ఈ పదిహేను వేలు కుటుంబ ఖర్చుల నిమిత్తం ఉంచుకోండి.
సరే సార్.
ఆ? ఇదే ఈ- ఆ, వద్దులేమ్మా, అలా ఏం వద్దులే, అలా ఏం వద్దులేండి, వద్దు, అలా ఏం వద్దు.
సార్ చాలా thanks అయ్యా. మీకు ఎప్పుడు రుణపడి ఉంటానయ్యా, నేను ఎప్పుడు మర్చిపోను.
మీకు నేను తొందరలో ఒంగోలుకి వస్తాను.
సరే సార్.
ఒంగోలుకి వచ్చి మీకు పింఛన్ ఏర్పాటు చేస్తాను. మీకు పింఛన్ నెలకి ఐదు వేలు వచ్చేటట్టుగా దాతలతో మాట్లాడి పింఛన్ ఏర్పాటు చేస్తాను.
సరే సార్. సరే సార్.
మాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, మిత్రులు, ప్రవాస భారతీయులు, దాతలు ఉన్నారు.
సరే సార్.
వాళ్ళతో మాట్లాడి మీకు సహాయం ఏర్పాటు చేస్తానమ్మా.
సరే. సరే సార్.
ఓకేనా?
సరే sir, okay sir, bye.
Okay, bye bye.
Cover ఇయ్యమ్మా sir.
Okay అమ్మా,
Okay sir, okay sir.
Okay అమ్మా.
సరే సార్.